హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మరి అక్షయ తృతీయ అంటే ఏంటి, అసలు ఈ పేరు ఎలా వచ్చింది, మరి చాలామందికి తెలిసి ఉంటుందిలేండి. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజు అక్షయ తృతీయగా వ్యవహరిస్తారు, అది అందరికీ తెలుసు. అసలు అక్షయం అంటే నాశనం లేకపోవడం, దినదినాభివృద్ధి చెందటం, అంతే కదా. మనము చెడు చేసినా మంచి చేసినా, మంచి పనులు చేసినా చెడు పనులు చేసినా అది మనకు అక్షయం అవుతుంది, అంటే పెరిగిపోతుంది. మరి పరశురాముని జన్మదినంగా కూడా భావిస్తారు. ఈరోజు పవిత్ర గంగా నది భూమిని తాకిన పర్వదినంగా త్రేతాయుగంలో మొదలైన రోజుగా కూడా భావిస్తారు. ఇంకోటి ఏంటంటే వ్యాస మహర్షి మన భారతంలో వినాయకునికి సహాయంతో వ్రాయటం మొదలుపెట్టిన రోజుగా కూడా భావిస్తారు. అలాగే సూర్య భగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజుగా కూడా ఈరోజు భావిస్తారు. మరియు శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన రోజుగా కూడా ఈ అక్షయ తృతీయ రోజు భావిస్తారు. అలాగే అన్నపూర్ణదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజుగా కూడా భావిస్తారు. ఇంకొకటి, ద్రౌపది శ్రీకృష్ణుడు దుశ్శాసుని బారి నుండి కాపాడిన రోజుగా కూడా భావిస్తారు. అంతేకాక మరి ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు, మంచి పనులు చెడు పనులు అనేది కూడా చెప్తాను. ఈ అక్షయ తృతీయ రోజు మనము మాంసాహారం, మద్యం అసలు తీసుకోకూడదు. అలాగే జుట్టు గోర్లు కూడా కత్తిరించకూడదు, ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదు. అల్లం వెల్లుల్లి అస్సలు తినకూడదండి ఈ అక్షయ తృతీయ రోజు. నాకు తెలిసినవి నేను చెప్తున్నాను అనమాట. ఈరోజు బంగారం, వెండి ఆభరణాలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో పోగొట్టుకోకూడదు. కొనుక్కోవచ్చు, బట్ మనకు ఆ స్తోమత ఉంటే కొనుక్కోవాలి, లేదు అంతేగాని మనకు కొనుక్కోలేని పరిస్థితుల్లో కూడా గోల్డ్ కొనాలనేది అస్సలు లేదు. ఇంకోటి, ఈరోజు డబ్బు తీసుకోవడం కానీ డబ్బు అప్పు ఇవ్వడం కానీ అలా అశుభకరమైన పనులు అస్సలు చేయకూడదు. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా. ఈరోజు మనం ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు ఇలాంటివి ఏవి కొనకూడదు. ఈరోజు పూజ సందర్భంగా లక్ష్మీ అమ్మవారికి తులసి ఆకులను అస్సలు సమర్పించకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ అక్షయ తృతీయ రోజు మనము ఎలాంటి పనులు చేసినా అక్షయం అవుతాయి, అంటే పెరిగిపోతాయి, అంతే కదండి. అక్షయ తృతీయ అంటే అదేదో గోల్డ్ కొనాలి, వెండి కొనాలి అనేసి భావిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ అంటే ఏంటి అసలు? మనం చేసే మంచి పనులు, అది మంచి పనులైనా సరే చెడు పనులైనా సరే. మరి మంచి పనులు ఏంటో తెలుసుకుందామా? మంచి పనులు అనగా మనము ఇప్పుడు మనకు వైశాఖ మాసం కదండి, పైగా సమ్మర్ కదా. ఈ సమ్మర్లో మనము ఎంతోమంది పేదవాళ్ళకు మనకు తోచినంత మనకున్న దాంట్లో సహాయం చేయొచ్చు. అలాగే బ్రాహ్మణుడికి మనము ఏదైనా సరే దానం ఇవ్వచ్చు. బ్రాహ్మణుడికి స్వయం పాకానికి కావాల్సినవి కూడా మనము ఈరోజు బ్రాహ్మణుడికి దానం ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు పేదవాళ్లకు కనీసం సమ్మర్ కదండి, మనం ఇంట్లోనే మంచిగా మజ్జిగ ఇలాంటివి, బటర్ మిల్క్ అంటారు కదా అలాంటిది, అలాగే కొద్దిగా చలువ చేసే పదార్థాలు, అలాగే పాదరక్షలు, గొడుగులు ఇలాంటివి మనం దానం చేస్తే అది మంచి పని కాబట్టి అక్షయం అవుతుంది. ఎందుకంటే ఈ సందర్భంలో మనుషులకు ముఖ్యంగా మంచినీళ్ళు, మజ్జిగ, ఎండకి కాలకుండా గొడుగు, చెప్పులు, పాదరక్షలు ఇవే కదండి. అంతకు మించిన పుణ్యం ఏముంటుంది? కాబట్టి మనం చేసేది మంచి పని అక్షయం అవుతుంది. అందుకే అక్షయ తృతీయ అంటారు. అంతేకాని మనకున్నా లేకున్నా మనం గోల్డ్ కొనాలి అని ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి. కాకపోతే ఏం కొనాలి, ఏం కొనకూడదు. మనము లక్ష్మీప్రదంగా భావించే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు అయినా సరే, లక్ష్మీప్రదంగా భావించేవి ఏవైనా సరే మనము కొనుక్కోవచ్చు. అవి చాలండి. మనము డబ్బున్నా డబ్బు ఖర్చు పెట్టి, పైగా ఇప్పుడు గోల్డ్ చాలా రేటు ఉంది కదా, కొనాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉన్న వాళ్ళైతే పర్లేదు, తీసుకోండి. అయినా ఏం తీసుకుంటాం చెప్పండి? ఇప్పుడు 1 lakh ఉంది దాదాపు తులం బంగారు వచ్చేసి, అవసరమా చెప్పండి? అదే డబ్బు మనం ఖర్చు పెట్టే బదులు అదే డబ్బు సేవ్ చేసుకోవచ్చు. మనకు తగ్గినప్పుడు, గోల్డ్ తగ్గినప్పుడు మనం తీసుకోవచ్చు, అంతే కదా. ఈరోజు కొంతలో కొంతైనా మనము మంచి పనులు చేస్తే అది మనకు అక్షయం అవుతుంది. బ్రాహ్మణుడికి స్వయం పాకానికి కావాల్సిన వస్తువులు ఇవ్వడము, పేదవాళ్లకు మజ్జిగ, పాదరక్షలు, గొడుగులు, ఇలా ఫుడ్ ఇలా డొనేట్ చేయడము, ఇలాంటి మంచి పనులు చేయండి. ఎవరిని దూషించకండి, ఎవరిని తిట్టకండి, ఎవరిని అసభ్యంగా మాట్లాడకండి. అందరూ సన్మార్గంలో నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే కదండి. మనం మంచి పని చేస్తే మంచి పెరుగుతుంది, చెడు పని చేస్తే చెడు పెరుగుతుంది. ఇదే మనకు అక్షయం అవుతుంది. నాకు తెలిసినంతలో నేను చెప్పినాను.